అందరికీ ప్రైజ్ the lord అండి. కొలస్సీ పత్రికను గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. అయితే కొలస్సీ మొదటి అధ్యాయము 29వ వచనము మనం ఈరోజు చెప్పుకుంటున్నాం. అందు నిమిత్తము నాలో బలముగా, అందు నిమిత్తము అని అంటే నిన్న చెప్పుకున్న విషయం ఏంటిదండి? అనేకులను అంటే ప్రతి ఒక్కరిని కూడా దేవుని ఎదుట సంపూర్ణులుగా చేయాలని ఆయన యొక్క ఇష్టమై ఉన్నది. అందు నిమిత్తము ఆ విధంగా చేయటానికి దేవుడు అంట ఈయనలో బలముగా కార్యసిద్ధి కలుగజేయు, అంటే పని చేయటానికి ఆయన లోపల ఏంటిది రెడీ చేస్తున్నాడంట కార్యాన్ని. ఆయన ఎవరు? దేవుడు క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. ఆయన చేయుచున్నటువంటి ఈ పని చేయటానికి నాకు ఇచ్చినటువంటి ఆ పని శక్తిని బట్టి నేను పోరాడుచు ఉన్నాను అంటున్నాడు. అంతేకాదు, ఫిలిప్పీ 4:13లో ఏమంటున్నాడు అపోస్తుల పౌలు? నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను అంటున్నాడు. అవును, దేవుని మూలంగానే నేను అన్నీ చేస్తున్నాను అని అంటున్నాడు. మొదటి కొరింథీ 15:10లో అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృపనే అయి ఉన్నాను అని చెప్తున్నాడు. అంతేకాదు, ఆయన మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు కానీ, అంటే నాలో ఆయన ఇచ్చినటువంటి కృప వ్యర్థం కాకుండా ఏమవుతుందంటే వారందరికంటే, అంటే అందరి సేవకుల కంటే, అంటే పరిచారకుల కంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నా తోడయ్యున్న దేవుడు కృపయే అని అంటున్నాడు. దేవునికి స్తోత్రం. 2వ కొరింథీ 5:9లో కావున దేహమందును దేహమును విడిచినను, దేహమందైనను దేహమును విడిచినను ఆయనకిష్టమై ఉండవలెనని మిగుల అపేక్షిస్తున్న ఆశపడుచున్నాను అంటున్నాడు. 2వ కొరింథీ 6:5లో శ్రమలయందును ఇబ్బందుల, శ్రమలలో అట, ఇబ్బందులలో అంట, ఇరుకులలో అంట, దెబ్బలు కొట్టినప్పుడు అనంట, చెరసాలలో వేసినప్పుడు అంట, అందరూ అల్లరి జనాలు అల్లరి చేసి ఆయనను అల్లరి మూక అంత అల్లరి పెట్టినా కానీ ప్రయాసములలోను జాగారము అంటే ఎన్నో రాత్రులు పండుకొనక మరియు ఉపవాసాలలో మిగుల ఓర్పు కలిగి ఉన్నాడంట. ఫిలిప్పు 2:16లో మరి ఈ అల్లరి మూకలో దగ్గర కూడా మీరు కూడా ఏ విధంగా ఉండాలని అపోస్తుల పౌలు చెప్తున్నాడు. అట్టి జనముల మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన.